కొత్తగా పెళ్ళైన అర్జున్, సంధ్య హనీమూన్ నుంచి తిరిగి వచ్చిన రోజు. వారి ఇంట్లో ఏదో తెలియని టెన్షన్ అలుముకుంది. బయట వారికి నవ్వులు, ఫోటోలు. కానీ లోపల ఇద్దరి కళ్ళల్లో మాత్రం ఏదో మాట దాగి ఉన్నట్టు అనిపించింది. సంధ్య నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. అర్జున్ మాత్రం హాల్లో కూర్చొని చాలా లోతుగా ఏదో ఆలోచిస్తున్నాడు. ఆ విషయం గమనించిన అర్జున్ తల్లి ఇలా అడిగింది. ఏమైందిరా? మీరు ఇద్దరూ ఇలా ఎందుకు మౌనంగా ఉన్నారు? అని అడిగింది. అర్జున్ ఓ లోతైన నిట్టూర్పు విడిచాడు. అమ్మా, మా ఇద్దరం హనీమూన్కి వెళ్ళిన హోటల్లో ఒక షాకింగ్ విషయం జరిగింది. రాత్రి 2 గంటలకు ఎవరైనా తలుపు తట్టారు. తలుపు తీసేసరికి ఎవరూ లేరు. కానీ గదిలోకి వచ్చిన వెంటనే మా వస్తువులు కదిలిపోయినట్టు అనిపించింది. అది విని తల్లి ఆశ్చర్యపోయింది. అది కేవలం భ్రాంతి అయి ఉంటుందిరా అని చెప్పింది. సంధ్య గది నుంచి బయటకు వచ్చి నిదానంగా చెప్పింది. కాదమ్మా, అది భ్రాంతి కాదు. తలుపు ముందు ఒక పాత ఫోటో పడి ఉంది. ఆ ఫోటోలో ఉన్న జంట మా మాదిరిగానే కనిపించారు. అందరూ షాక్ అయ్యారు ఆ మాటలు విని. అర్జున్ ఆ ఫోటో తీసి చూపించాడు. పాతకాలపు పెళ్లి ఫోటో. అదే భంగిమ, అదే ముఖప్రయాలు, కానీ కొంచెం పాత స్టైల్లో ఉంది. తల్లి ఫోటో చూసి ఒక్కసారిగా వణికిపోయింది. ఇది 30 ఏళ్ల క్రితం మా ఇంట్లో జరిగిన విషాదం. ఆ జంట మా బంధువుల పెళ్లి తర్వాత ఒకే హోటల్లో ఉండగా అదృశ్యమయ్యారు. ఇది విన్న అర్జున్, సంధ్య ఒకరినొకరు చూసుకున్నారు. వారి కళ్ళల్లో భయం. కానీ మరొక దాగిన నిజం కూడా ఉంది. అర్జున్ తక్కువ చిన్న గొంతులో ఇలా చెప్పాడు. అర్జున్ చిన్న గొంతులో ఇలా చెప్పాడు. అమ్మా, నిజం చెప్పాలి. ఆ రాత్రి ఎవరో మా బెడ్పై వెనక్కి తిరిగి చూడకండి అని రాసిన నోటు పెట్టారు అని చెప్పాడు. సంధ్య కూడా జోడించింది. మేము ఆ రాత్రి అంతా మేలుకొని ఉన్నాము. ఎందుకంటే ఆ గదిలో మేము ఒంటరిగా లేమన్న భావన క్షణం కూడా మమ్మల్ని విడిచిపెట్టలేదు. ఆ మాటలకి తల్లి గడ్డకట్టిపోయింది. అవసానంగా అర్జున్ అన్నాడు. కానీ అమ్మా, మేము ఆ గదిలోని అద్దంలో చూసిన ప్రతిబింబం మా సొంతం కాదు. ఇలాంటి రహస్యంతో వారు ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పటికీ ఆ జంటకి తెలియదు. అది నిజంగానే భూతమా లేదా ఆ రహస్య జంట ఏదైనా చెప్పాలనుకుంటుందా అని అనుకున్నారు.
అర్జున్, సంధ్య కొత్తగా పెళ్లయిన జంట. ఇద్దరి మధ్య ప్రేమ ముదురుతున్న రోజులు. ప్రతి క్షణం ఒక కొత్త అనుభూతి. హనీమూన్కి వెళ్లిన మొదటి రాత్రే సముద్రతీర హోటల్లో సాయంత్రం ఇద్దరూ బాల్కనీలో కూర్చుని గాలి తాకిడిని ఆస్వాదిస్తూ ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకునేంతలో సంధ్య చేయి అర్జున్ చేతిలో జారుకుంది. ఇలా ఎప్పుడూ నా దగ్గరే ఉంటావా? అని అర్జున్ అడిగాడు. సంధ్య చిరునవ్వు నవ్వి, అప్పుడే సందేహం వచ్చిందా? అని చెప్పి అతని భుజంపై తల వాల్చింది. ఆ క్షణం ఇద్దరికీ ప్రపంచమే తన కోసం ఆగిపోయినట్లు అనిపించింది. కానీ అదే రాత్రి మరొక వింత సంఘటన కూడా జరిగింది. రాత్రి 2 గంటలకు గదిలోని లైట్లు స్వయంగా తేలికగా అద్దంలో ప్రతిబింబం పడి ఆపాదించాయి. అర్జున్ హత్తుకుని నిద్రపోతున్న సంధ్య ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. భయంతో అలాగే అర్జున్, అద్దంలో ఏదో కదులుతున్నట్టుంది అంది. అర్జున్ స్లోగా లేచి అద్దం వైపు చూశాడు. అందులో వారిద్దరి ప్రతిబింబం కాదు, మరో జంట కనబడింది. పెళ్లి దుస్తుల్లో చేతులు పట్టుకుని అదే ఫోజుతో కనిపించింది. కానీ వారి ముఖాల్లో బాధ, అసహనం కనిపించింది. సంధ్య అర్జున్ చేతిని గట్టిగా పట్టుకుంది. అర్జున్ ఆమెను తన ఒడిలోకి తీసుకుని, నువ్వు భయపడకు, ఉన్నా నేను ఉన్నాను కదా అని నెమ్మదిగా ఆమె జుట్టు తడిమాడు. ఆ స్పర్శతో సంధ్య గుండె వేగం మళ్లీ సద్దుమణిగింది. వారిద్దరి మధ్య ప్రేమ ఆ భయాన్నే మాయం చేస్తుంది. అందులోనూ ఒక నోటు పడి ఉంది. మీ ప్రేమను కాపాడుకోండి. ఎవరు చేయలేకపోయినా దాన్ని మీరు చెయ్యండి అని రాసి ఉంది. సంధ్య తల అర్జున్ ఛాతీపై ఉంచి మృదువుగా ఇలా అంది. ఈ ప్రేమను ఎవరూ దూరం చేయలేరు అర్జున్ అని చెప్పింది. అర్జున్ ఆమె చెంపను తాకుతూ ఇలా అన్నాడు. భయపెట్టిన దెయ్యాలైనా, భవితవ్యం అయినా నిన్ను నా దగ్గర నుంచి ఎవరూ తీసుకురాలేరు. ఇద్దరూ ఒకరినొకరు దగ్గరగా హత్తుకోవడంతో భయం ప్రేమలో కలిసిపోయింది. రేపు ఉదయం ఆ పాత ఫోటోలోని జంట ఎవరో తెలుసుకునేందుకు నిర్ణయించారు. కానీ ఆ రాత్రి సందేహం, సస్పెన్స్ అన్నీ పక్కన పెట్టి తమ ప్రేమనే నిజం అని వారు నిరూపించుకున్నారు.
హోటల్లో అద్దంలో కనిపించిన ఆ వింత జంట విషయం ఇద్దరికీ టెన్షన్ ఇచ్చింది. కానీ రాత్రి గాలి చల్లగా వీచినప్పుడు హోటల్లో బాల్కనీలో నిల్చొని సంధ్య సముద్రాన్ని చూస్తుండగా, అర్జున్ నెమ్మదిగా ఆమె వెనుకకు వచ్చి చేతులతో ఆమెను చుట్టేసుకున్నాడు. సంధ్య చిరునవ్వుతో ఇలా అంది. ఇలా నన్ను హత్తుకున్నప్పుడు ఏ భయమూ లేదు. అర్జున్ మృదువుగా అన్నాడు. నీ దగ్గర ఉన్నప్పుడు నేను నా ప్రపంచం మర్చిపోతాను. సంధ్య అతని చేతులను పట్టుకుని తన చెంపకు చేర్చింది. అంతలో అర్జున్ ఆమె చెయ్యిని తన హృదయంపై ఉంచి ఇలా అన్నాడు. ఈ గుండె నీకోసమే కొట్టుకుంటుంది. ఏదైనా జరిగినా నువ్వు నా దగ్గరే ఉండాలి అని అన్నాడు. ఆ మాట వినగానే సంధ్య కళ్ళల్లో చిన్న తడిమని అలుముకుంది. అర్జున్ దగ్గరికి వచ్చి ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. ఇద్దరిలో ప్రేమ అతి దగ్గరగా కలిసిన క్షణం. సంధ్య అర్జున్ ముఖం రెండు చేతులతో పట్టుకుని నెమ్మదిగా ముందుకు వంగి అతని పెదవుల వైపు తేలికగా ముద్దు పెట్టింది. అర్జున్ ఒక్క క్షణం ఆశ్చర్యపోయి వెంటనే ఆమెను దగ్గరకు లాగి మరింత ముద్దు పెట్టాడు. ఆ ఇద్దరి మధ్య ప్రేమ మరింత వేడెక్కింది. ఆ ముద్దుల్లో భయం లేదు. సస్పెన్స్ కూడా లేదు. ఒకరినొకరు కోల్పోతామనే భావం మాత్రమే. సంధ్య అతని ఛాతీపై తల పెట్టి, అర్జున్, నిన్ను ప్రేమించడానికి ఎప్పుడు ఇంకో జన్మ ఉన్నా నేను వస్తాను అని అంది. అర్జున్ ఆమె నుదుటిపై చెయ్యి పెట్టి, అది వరకు నువ్వు నన్ను వదిలి ఎక్కడికి పోవు అని చిరునవ్వు నవ్వాడు. ఆ మధ్యలో ఒక స్మాల్ మూమెంట్. గాలి వీచింది. బాల్కనీలోంచి గాలి బాగా వీచింది. అద్దం వైపు ఉన్న టేబుల్ మీద ఉన్న ఆ పాత ఫోటో అదే జంట చిరునవ్వుతో కనిపించింది. అర్జున్ ఆ ఫోటో చూసి చెప్పాడు. మన ప్రేమ చూసి అది నవ్వుతోంది అనుకుంటా అని అన్నాడు. సంధ్య అతని చేయి గట్టిగా పట్టుకుని, మనమిద్దరం కలిసి ఉన్నంత వరకు ఏది వచ్చినా ఎదుర్కోగలం అని చెప్పింది. అర్జున్ ఆమెను తన ఒడిలోకి లాక్కున్నాడు. నక్షత్రాలకి ఈ జంటపై అసూయ పుట్టేలా ఆ రాత్రి ప్రేమతో పాటు ఒక తీయని క్షణం, ఒకరికొకరు అండగా ఉండే బంధం ఇద్దరి మధ్య మరింత బలపడింది.
అద్దంలో కనిపించిన ఆ జంట రహస్యమే అయినా, ఆ భయం కన్నా ఇద్దరి మధ్య పెరిగిపోతున్న దగ్గరితనం మరింత బలంగా ఉంది. ఆ రాత్రి జరిగిన సంఘటన. బాల్కనీ దగ్గర నిల్చొని ఉన్న సంధ్యకు వెనుక నుండి అర్జున్ నిశ్శబ్దంగా చేరి తన చేతులను ఆమె నడుము చుట్టూ వేసుకున్నాడు. అకస్మాత్తుగా స్పర్శకు సంధ్య గుండె ఒక్కసారిగా దడదడగా కొట్టుకుంది. ఇలా దగ్గరగా ఉంటే సంధ్య చిన్నగా అంది. అర్జున్ ఆమె చెవికి దగ్గరగా వాలి నిదానంగా అన్నాడు. ఇంకా దగ్గరగా ఉండాలని ఉంది అని చెప్పాడు. ఆ మాట వినగానే ఆమె శరీరం స్వల్పంగా కంపించింది. అర్జున్ ఆమె జుట్టును పక్కకు జరిపి మెడపై తన వేళ్లను తేలికగా జార్చాడు. ఆ స్పర్శ సంధ్య శ్వాసనే వేగంగా మార్చేసింది. సంధ్య నెమ్మదిగా వెనక్కి తిరిగి అతని ఛాతీపై చేతులు పెట్టింది. అర్జున్ నువ్వు ఇలా చూస్తే నా శరీరం మొత్తం వేడెక్కుతోంది అని చాలా మృదువుగా అంది. అర్జున్ ఆమె ముఖం రెండు చేతులతో పట్టుకుని, అదే కావాలి నాకు అని నెమ్మదిగా ఆమెను తన వైపు లాగాడు. వారిద్దరి నడుమ మధ్య దూరం ఒక్క అంగుళం కూడా లేకుండా పోయింది. సంధ్య అర్జున్ షర్ట్ కాలర్ను పట్టుకుని తన వైపు మరింత దగ్గరగా లాగింది. ఆ క్షణంలో ఇద్దరి శ్వాసలు కలిసిపోయాయి. వాళ్ళు ఒకరినొకరు కళ్ళల్లోకి చూసే కొద్దీ, ఆ కళ్ళల్లో మాటలు లేకున్నా చాలా చెప్పాయి. నేను నీదాన్ని, నువ్వు నావాడివే అని చెప్పుకున్నారు. అర్జున్ తన మృదువైన వేళ్లతో ఆమె చెయ్యిని పట్టుకుని తన హృదయం దగ్గరకు చేర్చాడు. సంధ్య అతని ఛాతీపై చెయ్యి ఉంచి నిదానంగా ఇలా అంది. నీ దగ్గర ఇలా ఉండటం నాకు ఆగలేనితనంగా హీట్ పెంచుతుంది అని చెప్పింది. అర్జున్ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ఆ తర్వాత చెంపపైకి, ఆపై ఇంకా దగ్గరగా వచ్చి ఆ ఇద్దరి మధ్య భయం, రహస్యం, అద్దంలో కనిపించిన జంట అన్నీ మాయమైపోయాయి. ఇంకా ప్రేమ, స్పర్శ, వేడి, అలాగే అవి మాత్రమే మిగిలాయి.
రాత్రంతా ఒకరి దగ్గరకు ఒకరు ఎంతో దగ్గరగా, ఎంతో ప్రేమగా గడిపిన తర్వాత సంధ్య మొదటిగా మెలకువ వచ్చింది. అర్జున్ ఒడిలో తల పెట్టి పడుకొని ఉండటంతో అతని ఛాతీ మీద ఆమె చెయ్యి ఇంకా అలాగే ఉంది. అతని హృదయ స్పందనలు నెమ్మదిగా, ఆప్యాయంగా వినిపించాయి. సంధ్య కళ్ళు తెరిచి చిన్నగా నవ్వుకుంది. ఇంత దగ్గరగా ఉండటం ఏం మత్తో అని అనుకుంది. అని ఆలోచించగానే ఆమె చెంప ఎర్రబడింది. అప్పటికే నిద్రలో ఉన్న అర్జున్ నెమ్మదిగా కళ్ళను తెరిచి ఆమెను చూశాడు. చూసిన వెంటనే అతను చిరునవ్వు నవ్వాడు. గుడ్ మార్నింగ్ మిసెస్ అర్జున్ అని మృదువుగా అన్నాడు. సంధ్య కొంచెం సిగ్గుతో అతన్ని చూస్తూ, నిన్న రాత్రి నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో మళ్ళీ అర్థమైంది అర్జున్ అని చెప్పింది. అర్జున్ ఆమె చెయ్యిని పట్టుకొని ముద్దు పెట్టాడు. మనం కలిసి ఉన్నాం కదా, ఇక ప్రతి ఉదయం ఇలానే ఉంటే చాలు నాకు అని అన్నాడు. సంధ్య ముచ్చటగా అతని భుజంపై తల సర్దుకొని, నిన్న రాత్రి నన్ను ఇలా దగ్గరగా హత్తుకున్నప్పుడు నాకు నేను పూర్తిగా నీదానిగా అనిపించింది. ఆ మాట విన్న అర్జున్ ఆమె ముఖాన్ని కాస్త పైకి లేపి చెంపపై ప్రేమగా ముద్దు పెట్టాడు. గదిలో సూర్యకాంతి కర్టెన్ గ్యాప్లోంచి లోపలికి వచ్చి వారి మీద పడింది. ఆ వెచ్చని వెలుతురు ఇద్దరినీ మరింత దగ్గరగా చూపిస్తోంది. అర్జున్ నెమ్మదిగా ఇలా అన్నాడు. సంధ్యా, నీతో ఇలా ఉదయం లేవడం నన్ను పిచ్చివాడిని చేస్తోంది అని అన్నాడు. సంధ్య నవ్వుతూ అతని షర్టు కాలర్ పట్టుకొని దగ్గరకు లాగింది. అయితే ఇంకా దగ్గరగా వస్తావా అని చిలిపిగా అంది. అర్జున్ కూడా చిలిపిగా తిరిగి ఆమెను తన చేతుల్లోకి లాగి, నువ్వు పిలిస్తే ఎక్కడికైనా వస్తా అని అన్నాడు. ఆ ఇద్దరూ మళ్ళీ ఒకరినొకరు హత్తుకొని ఆ ఉదయం కూడా రాత్రిలాగే ప్రేమతో నిండిపోయింది. కానీ సంధ్య ఒక్కసారిగా గమనించింది. టేబుల్ మీద ఉన్న ఆ పాత ఫోటో ఇప్పుడు పడి ఉన్న చోట లేదు అని చెప్పింది. అర్జున్ కూడా చూసి చకచకా లేచాడు. సంధ్యా, ఫోటో ఎక్కడికి పోయింది? ఇద్దరూ ఒకరినొకరు భయంగా చూసుకున్నారు. ఈసారి అద్దం మీద ఒక కొత్త లైను కనిపించింది. మీ ప్రేమ బలం మేము కోరుకున్నదే. కానీ రొమాన్స్ ముగిసినా రహస్యం మాత్రం ఇంకా మొదలైంది.
టేబుల్ మీద ఫోటో కనిపించకపోవడం, అద్దం మీద కొత్త పదాలు కనిపించడం. ఇది చూసి అర్జున్, సంధ్యలిద్దరూ కొంచెం భయపడినా, ఆ మాటల్లో ఒక వింత శాంతి కూడా ఉంది. మీ ప్రేమ బలం మేం కోరుకున్నదే. ఇద్దరూ ఆ అద్దం దగ్గరకు వెళ్ళి ఆ పదాలను జాగ్రత్తగా చూస్తుండగా, అచ్చం ఆ సమయంలో అందులో మళ్ళీ ఆ జంట ప్రతిబింబం క్షణం పాటు కనిపించి వెంటనే మాయమయ్యింది. సంధ్య అర్జున్ చేతిని గట్టిగా పట్టుకుని ఇలా అంది. వారు మనకి హాని చేయాలనుకోలేదు. మన ప్రేమను కాపాడమని చెప్పినట్టుంది అని చెప్పింది. అర్జున్ ఆమెను దగ్గరకు లాగి నెమ్మదిగా అన్నాడు. మన ప్రేమే వాళ్ళ కథకు ముగింపు ఇచ్చినట్లుంది. అలా ఆందోళనతో హోటల్ మేనేజర్ను సంప్రదిస్తే, 30 ఏళ్ల క్రితం అక్కడ ఒక కొత్త జంట హనీమూన్కు వచ్చి అదృశ్యమైందని, వారి ఆఖరి ఫోటో కూడా హోటల్లోని అద్దం దగ్గర తీసినందునే విషయం తెలిసింది. మేనేజర్ ఇలా చెప్పాడు. ఆ జంట చాలా ప్రేమగా ఉండేవారు. వారి ఆత్మలు ఇక్కడే ఉండిపోయాయనేవారు చాలామంది. అర్జున్, సంధ్య ఒకరినొకరు చూసుకుని చిరునవ్వు నవ్వుకున్నారు. అర్జున్ ఇలా అన్నాడు. వాళ్ళ మా ప్రేమలో వాళ్ళ కథను పూర్తి చేసుకున్నారు. సంధ్య అర్జున్ భుజంపై తలపెట్టి ఇలా అంది. మన ప్రేమ వాళ్లకు ముగింపు. వారికి శాంతి. ఆ రాత్రి అద్దం ముందున్న టేబుల్ మీద ఆ ఫోటో మళ్ళీ ప్రత్యక్షమైంది. కానీ ఈసారి మాత్రం ఫోటోలో ఉన్న జంట కళ్ళల్లో బాధ లేదు. చిరునవ్వు మాత్రమే ఉంది. సంధ్య ఫోటోను తీసుకుని గమనించింది. ఫోటో వెనక కొత్తగా రాసిన లైను. మీ ప్రేమ మాకు అనుకోని ముగింపు ఇచ్చింది. ఇప్పుడు మీ ప్రయాణం సంతోషంతో సాగాలి. అర్జున్ సంధ్య నడుము చుట్టూ తన చెయ్యి వేసుకుని, మన ఇద్దరం ఇకపై ఎవరి కథ కాదు, మన కథనే రాస్తాం అని అన్నాడు. సూర్యాస్తమయం సమీపంలో బీచ్కి వెళ్ళి ఇద్దరూ చేతులు పట్టుకుని నడిచారు. గాలి వీచి సంధ్య జుట్టు అర్జున్ ముఖాన్ని తాకేసరికి అతను నవ్వుతూ ఆమెను దగ్గరకు లాగి. ఈ జీవితమంతా నీతోనే ఉంటా అని గుసగుసలాడాడు. సంధ్య అతని భుజంపై ఆనుకుని చెప్పింది. మన ప్రేమ నిజం. మిగతావన్నీ కథలు. సముద్రం ముందు నిలిచిన కొత్త జంట. వారి ప్రేమతో పాత జంట కథను ముగింపిచ్చి, తమకు కొత్త ఆదిచరిత్ర రాసుకున్నారు.
ఇది వారి ప్రేమకు నిజమైన ముగింపు. కానీ వారి జీవితానికి కొత్త మొదలు. కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కనుక, అలాగే నా ఛానల్కు ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక నా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరువ అవుతుంది.